అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క బాబు సూపర్ 6 పథకాలు అనేది అమలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా చూసుకున్నట్టయితే అన్నదాతలకి ఈ యొక్క 20,000 రూపాయలు అనేది ఇవ్వనున్నారు. అయితే ఈ వీడియోలో అర్హతలు ఏంటి, రిజిస్ట్రేషన్ పద్ధతి ఏంటి అనేది మీకు వివరిస్తాను. అయితే వైఎస్ఆర్ రైతు భరోసా ఉన్న పేరుని ఇప్పుడు అన్నదాత సుఖీభవగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్చడం జరిగింది. అయితే ఈ యొక్క సూపర్ 6 పథకాల్లో ముఖ్యంగా ఈ యొక్క 20,000 రూపాయలు అనేది రైతులకి అందించనున్నారు. అందులో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పేరును అనేది పెట్టడం జరిగింది. అయితే దీని ద్వారా మనకి చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వ వాటా నుంచి 14,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు అనేది రైతుల ఖాతాలోకి జమ చేయనున్నారు. అయితే దీనికి చూసినట్లయితే మనకు ముఖ్యంగా ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో మనకి వైఎస్ఆర్ రైతు భరోసా నుంచి అన్నదాత సుఖీభవగా ఈ యొక్క పథకానికి పేరు మార్చడం జరిగింది. అయితే ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ పద్ధతి అనేది చూసుకున్నట్లయితే డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ యొక్క 9 రకాల డాక్యుమెంట్స్ అనేది ఉండాలి. Aadhaar card, white ration card, land passbook అనేది ఉండాలి, పట్టాదార్ పాస్బుక్ ఉండాలి, బ్యాంక్ పాస్బుక్ అనేది ఒకటి ఉండాలి, బ్యాంక్ యొక్క అకౌంట్ బుక్ అనేది, next caste certificate, income certificate అనేది కొత్తవి ఉండాలి. నెక్స్ట్ పాస్పోర్టో సైజ్ ఫోటో ఒకటి, ఈమెయిల్ ఐడి మరియు మొబైల్ నెంబర్ ఒకటి ఉండాలి, పాన్ కార్డ్ ఒకటి ఉంటే సరిపోతుంది. ఈ యొక్క 9 రకాల పత్రాలు ఉన్నట్లయితే కొత్తగా ఎవరైనా అప్లై చేయాలనుకుంటే ఇప్పటికే ఈ యొక్క రైతు భరోసా తొలి వచ్చిన వాళ్ళు అవసరం లేదు. వాటికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేస్తారు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు కొత్తగా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవకి రైతులు కొత్తగా యాడ్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఈ యొక్క 9 రకాలైనవి ఉండాలి. దీనికి సంవత్సరానికి 20,000 రూపాయలు మొత్తము 3 విడతల్లో ఇస్తారు. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దాని ద్వారా మీరు ఇచ్చేయాలి. అయితే ఇది సచివాలయంలో ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఎడ్యుకేషనల్కి సంబంధించి మొత్తం మనం చూసుకున్నట్లయితే ఎవరైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సెక్షన్ ఉన్నారో వాళ్ళనేది దీనికి ఎంటర్ చేస్తారు. ఈ యొక్క మొత్తం జెరాక్స్ కాపీస్ అనేది మీరు సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళు అనేది ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది సచివాలయంలో నిర్వహిస్తారు. ఇలా మనకి చూసినట్లయితే అన్నదాత సుఖీభవకు సంబంధించిన అఫీషియల్ న్యూస్ అనేది త్వరలో వస్తుంది. ఇప్పుడు కింద డిస్క్రిప్షన్లో అయితే అఫీషియల్ లింక్ అనేది ఇచ్చాను. ఇంకా రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి సంబంధించింది కొత్తగా ఎవరైనా అప్లికేషన్ పెట్టాలనుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అయితే రైతులు అనేది ఈ యొక్క 9 రకాలైనవి ఉండాలి. డాక్యుమెంట్స్ అనేది Aadhaar card, white ration card, land pattadar passbook, bank account book, caste certificate, income certificate, passport size photo ఒకటి, ఈమెయిల్ ఐడి ఒకటి ఉండాలి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఒకటి ఉండాలి. నెక్స్ట్ పాన్ కార్డు ఒకటి ఉంటే ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి ముఖ్యంగా సిద్ధం చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఈ యొక్క అన్నదాత సుఖీభవకి అప్లై చేయాలనుకున్న యువ రైతులకైతే ఇది ఒక మంచి అవకాశము. 20,000 రూపాయలు అనేది ఇస్తారు. కేంద్ర ప్రభుత్వం 6,000 మరియు రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి ఇవ్వడం జరుగుతుంది. అయితే అప్లికేషన్ అనేది ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్వీకరిస్తారు. త్వరలో వచ్చిన వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ సచివాలయంలో ఇది అనేది ఎంటర్ చేస్తారు. త్వరలో ఈ యొక్క ఆర్బీకేలు ఉన్నాయి కదా, ఆ సెంటర్స్లో కూడా ఇవి అప్లై చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అమౌంట్ అనేది ఎవరైతే ఆల్రెడీ రైతు భరోసా వస్తుందో, పిఎం కిసాన్ అనేది అమౌంట్ పడుతున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ అమౌంట్ అనేది వర్తిస్తుంది. అర్హతలు చూసుకున్నట్టయితే ఇలా ఉంది. అనర్హతలకు చూసినట్లయితే ఎవరైతే వైట్ రేషన్ కార్డు లేకుండా ఉన్నారో, పిఎఫ్ అనేది కట్టుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ యొక్క దీనికి ఎలిజిబుల్ అనేది కారు. ముఖ్యంగా మీరు గమనించండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.